Welcome to B B R T V.
గతంలో మన సమాజంలో పాఠశాలే దేవాలయంగా భావించేవారు. అప్పట్లో పిల్లల యొక్క చదువు, వాళ్ళ యొక్క సంరక్షణ, రక్షణ బాధ్యతలన్నీ కూడా ఉపాధ్యాయులే నిర్వహించేవారు. కానీ ఈనాటి కాలంలో ముఖ్యంగా ప్రైవేట్ యాజమాన్యాల్లో పనిచేసే పాఠశాల తీరును పరిశీలిస్తే పైన చెప్పిన స్నేహం, ప్రేమ, ఆదరణ, మరీ ముఖ్యంగా పిల్లల యొక్క రక్షణ, భద్రతా విషయంలో ఈ అంశాలను పరిశీలిస్తే చాలా నిరాశాజనకంగా ఉన్నాయి. వేలాది లక్షలాది రూపాయల ఫీజుల వసూళ్లే ధ్యేయంగా పెట్టుకుని ఈ పాఠశాలలు పైన చెప్పిన విషయాలన్నింటినీ కూడా గాల్లో వదిలేస్తాయి. ఈ విషయం మనకి ఇటీవల జరిగిన అనకాపల్లి జిల్లా మునగపాక మండలం తిమ్మరాజుపేటలో ఉన్న డావిన్సీ స్కూల్లో జరిగిన విషాదకరమైన దుర్ఘటనను పరిశీలిస్తే మనకు తేటతెల్లం అవుతుంది. వివరాల్లోకి వెళ్తే పదమూడు పదకొండు ఇరవై ఐదో తేదీన యలమంచిలి మండలం ధర్మవరం గ్రామానికి చెందిన ఒకటో తరగతి చదువుతున్న ఎనిమిదేళ్ల బాలుడు జనపరెడ్డి మోక్ష సందీప్ తన తల్లిదండ్రులకు టాటా చెప్పి ఆనందంగా స్కూల్ బస్ ఎక్కాడు. సాయంత్రం ఆరైంది. తన కుమారుడు సాధారణంగా రావాల్సిన టైం దాటిపోయింది. దాంతో తల్లిదండ్రులు కంగారు పడుతూ స్కూల్ దగ్గరికి వెళ్ళారు. అక్కడ ఉన్న టీచర్ని, వాచ్మెన్ని, బస్సు డ్రైవర్ని తమ పిల్లవాడు ఏమయ్యాడని ప్రశ్నించారు. వాడి నుంచి సరైన సమాధానం రాలేదు. అసలు వాళ్ళ అబ్బాయి బస్సే ఎక్కలేదన్నారు. దాంతో వాళ్ళు పాఠశాలలోని తరగతి గదుల్ని వెతికారు, కనపడలేదు. తర్వాత పాఠశాల ఆవరణలో అంతా వెతుకుతుండగా స్విమ్మింగ్ పూల్ దగ్గర టార్పాల్లో చుట్టబడి గోడకు ఆనించబడిన ఒక మూటలో తమ కుమారుని మృతదేహం చూడగానే వారు నిర్ఘాంతపోయారు, భోరుని విలపించారు. ఈ సంఘటన జరిగేటప్పుడు వాళ్ళు కొన్ని అంశాలు గమనించారు. తాము పాఠశాలలో ఉండగానే ఇద్దరు వ్యక్తులు వచ్చి సీసీ కెమెరాలో ఉన్న ఫుటేజీలను తీసుకెళ్లారు. స్విమ్మింగ్ పూల్లో ఉన్న నీటి మట్టాన్ని తగ్గించడానికి కరెంటు తీసేయడం జరిగింది. పాఠశాల యొక్క యాజమాన్య ప్రతినిధి ఎవరు మృతదేహాన్ని చూడడానికి రాలేదు.
ఈ విషయాలన్నీ పొందుపరుస్తూ ఆ కుమారుని మృతికి గల కారణాలన్నీ పొందుపరుస్తూ తల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు నమోదు చేసింది. మునగపాక ఎస్ఐ గారు ఈ ఫిర్యాదును నమోదు చేయగా యలమంచిలి సిఐ గారు కేసును దర్యాప్తు చేస్తున్నారు. ఈలోగా అచ్చటి ప్రజలు, ప్రజాప్రతినిధులు, పత్రికా ప్రతినిధులు, పాఠశాల విద్యార్థుల తల్లిదండ్రులు అందరూ మృతి చెందిన బాలుని తల్లిదండ్రులకు బాసటగా పాఠశాల ఎదురకుండా ధర్నా చేశారు. రెండో రోజు కూడా ధర్నా సాగింది. దాంతో పోలీసులు పాఠశాల యాజమాన్య ప్రతినిధుల్ని అదుపులోకి తీసుకున్నారు. ఈలోగా స్థానిక రాజకీయ నాయకుల జోక్యంతో తల్లిదండ్రులకి పాఠశాల యాజమాన్యంకి మధ్య రాజీ కుదర్చడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఎంత డబ్బిస్తే తమ కుమారుని వల్ల కలిగిన గర్భశోకాన్ని ఎలా ఎలా తీరుస్తారు, ఎవరు తీరుస్తారని ఆ తల్లిదండ్రులు వాపోతున్నారు. ఈ విషయాన్ని పరిశీలించిన తర్వాత మిమ్మల్ని అందరినీ నేను ఈ క్రింది అంశాల మీద లోతుగా పరిశీలన చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి కూతవేటు దూరంలో, అంటే దగ్గరగానే పాఠశాల ఉంది. ఆ పాఠశాలలో సుశిక్షితులైన విద్యావంతులైన ఉపాధ్యాయులు పనిచేస్తున్నారు. వారిలో చాలామంది తమ వృత్తి పట్ల నిబద్ధత కలిగి విద్యాబోధన చేస్తున్నారు. అలాంటప్పుడు దూరంగా ఉన్న కాన్వెంట్ స్కూళ్ళలో చేర్చడానికి మనకు ఎందుకు అంత మోజు? అలాగే ప్రతి పాఠశాలలో మౌలిక సదుపాయాలు కల్పించడానికి ప్రభుత్వం గత కొద్ది కాలంగా ప్రయత్నిస్తుంది. పిల్లలందరికీ సరిపడా తరగతి గదులు, ఉపాధ్యాయులు, ఉత్తమ బోధనకు అవసరమైన మౌలిక వసతులు పుష్కలంగా కల్పిస్తోంది. ఇంత మంచి పాఠశాలలు మన గ్రామంలో ఉంచుకుని ఎక్కడో సుదూరంగా ఉన్న పాఠశాలకు బస్సుల మీద పంపిస్తూ పిల్లల యొక్క విలువైన ఆడుకునే సమయాన్ని వృధా చేసే హక్కు మనకు ఎక్కడుంది? మన గ్రామంలో ఉన్న పాఠశాలలో ఏదైనా తప్పు జరిగితే, ఏదైనా లోపం జరిగితే గట్టిగా అడగడానికి ప్రతి పాఠశాలకు పటిష్టమైన విద్యా కమిటీలు ఉన్నాయి. క్రమం తప్పకుండా తల్లిదండ్రుల, ఉపాధ్యాయుల సమావేశాలు జరుగుతాయి. అందులో ప్రతి చిన్న విషయం కూడా చర్చకు వస్తుంది. వాటిని మెరుగుపరచడానికి తల్లిదండ్రులు కూడా భాగస్వాములై సూచనలు ఇవ్వచ్చు. వాటిని ఆ పాఠశాల సిబ్బంది సగౌరవంగా స్వీకరిస్తారు.
అలాగే పాఠశాల యొక్క ఇదే పాఠశాలకు కావలసిన సదుపాయాలు కల్పించుకోవడానికి ప్రజలే విద్యా కమిటీ తరఫున ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించుకోవచ్చు. అలాంటప్పుడు పాఠశాల తల్లిదండ్రులు భాగస్వాములై పాఠశాల నడుపుకునే విధానం ఉన్న మన గ్రామం బడులను వదిలేసి ఎక్కడో ఎవరో నిబంధనలు రూపొందించి నడుపుతున్న పాఠశాలకి మనం పంపించడం అవసరమా? మన ప్రభుత్వ పాఠశాలలో విద్యా బోధన సరిగ్గా జరగటం లేదు అన్నది అపోహ మాత్రమే. ఇంచుమించుగా ప్రైవేట్ పాఠశాలలో ఉన్న అన్ని సదుపాయాలు కూడా ప్రభుత్వ పాఠశాలలో కూడా ఉన్నాయి. ఆంగ్ల మాధ్యమ విద్యాబోధన కూడా సక్రమంగా జరుగుతుంది. అలాగే కృత్యాధార బోధన అంటే కృత్యముల ద్వారా బోధించే రకరకాల ప్ర ప్రక్రియలు మన పాఠశాలలో అమలవుతాయి. ఇంత చక్కగా కన్న తల్లిలా ఆదరిస్తూ విద్యాబోధన జరుపుతున్న మన ఊరి బడిని కాదనుకుని ఎక్కడో సవితల్లి ప్రేమ చూపించే సుదూర దూరంలో ఉన్న కాన్వెంట్లకు పంపించడం అవసరమా? అలాగే మన పిల్లల యొక్క కనీస భద్రత రక్షణను పట్టించుకొని ప్రైవేటు యాజమాన్య పాఠశాలకు పంపించడం మనకు అవసరమా? ఈ కార్యక్రమాన్ని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇట్లు మీ ఈఎస్ భాస్కర్.